అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి నిన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో నిధులైతే కేటాయించడం జరిగింది. ముందుగా రాష్ట్ర ప్రభుత్వం అంటే రాష్ట్ర ప్రభుత్వం ముందుగా డబ్బులు వేయాలంటే కేంద్ర ప్రభుత్వం ముందుగా పిఎం కిసాన్ ఇరవై రెండో విడత డబ్బులను అయితే విడుదల చేయాల్సి ఉంటుంది. ఇక కేంద్ర ప్రభుత్వం ఈ పిఎం కిసాన్ ఇరవై రెండో విడత డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. కాబట్టి ఈ నెల ఇరవయో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రధాని మోదీ గారు ముందుగా పిఎం కిసాన్ ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేస్తారు. ఆ తర్వాత అదే రోజున మధ్యాహ్నం సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మూడో విడత నాలుగు వేల రూపాయలనైతే విడుదల చేస్తారు. మొత్తం కూడా రైతుల ఖాతాల్లోకి ఆరు వేల రూపాయలు అయితే జమ కావడం జరుగుతుంది. మరి ఆరు వేల రూపాయలకు సంబంధించి మీకు డబ్బులు వస్తాయా రావా, మీరు ఏం చేయాలి? ముఖ్యంగా ప్రభుత్వం ఒక ఐదు పనులను పూర్తి చేయమని చెప్పింది. నేను ఆల్రెడీ గత వీడియోలో ఐదు పనులను కూడా మిమ్మల్ని చెక్ చేసుకోమని చెప్పాను. అంటే ఇప్పటికే మేము రెండు విడతల డబ్బులు పొందాము, మాకు ఆల్రెడీ డబ్బులు పడ్డాయి కాబట్టి మళ్ళీ కూడా మాకేం అవసరం ఉందని మీరు అనుకోవచ్చు. అలా కాదు, ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ రెండు కూడా ఈ పథకాలను విడుదల చేసేటప్పుడు మరొకసారి వెరిఫికేషన్ చేస్తాయి. అంటే ఎవరైనా సరే అనర్హత ఉన్నటువంటి రైతులు లబ్ధి పొందుతున్నారా అని చెప్పేసి చెక్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఇక్కడ ఏదైనా అనర్హత కనుక వచ్చిందనుకోండి, లిస్టులో నుంచి మిమ్మల్ని తొలగించడం జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఈ ఐదు పనులు కూడా మీరు చెక్ చేసుకున్నాయి రెడీగా ఉంటే మీకు ఈ పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి మీరు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత డబ్బులు విడుదలవుతాయి, ఎవరికి వస్తాయి ఎవరికి రావనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. మీరు చేసే గొప్ప సహాయం ఒక లైక్ చేయడం వీడియోని. మీరు ఈ వీడియోను లైక్ చేయడం వల్ల ఈ సమాచారం మరికొంతమంది రైతులకైతే తెలుస్తుంది. దయచేసి లైక్ చేసేయండి. అలాగే షేర్ కూడా చేయండి. ఈ యొక్క వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ముఖ్యంగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసానే కాకుండా అన్నదా మనకు పంట నష్టపరిహారం కింద కూడా రైతులకు ఇక్కడ ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయబోతోందనమాట. ఈ పంట నష్టపరిహారం కింద కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున హెక్టారుకు మీరు వేసినటువంటి పంటను బట్టి వరి పంటకు ఒక డబ్బులు, వాణిజ్య పంటలకు ఒక డబ్బులను అయితే ప్రభుత్వం అయితే అందజేయబోతోంది. ఆ వివరాలన్నీ కూడా కంప్లీట్గా మనం తెలుసుకుందాం. ఇక ఇలాంటి రైతులకు సంబంధించి కానీ, మహిళలకు సంబంధించి కానీ, మరే ఇతర పథకాలకు సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి, పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన వీడియోని నేరుగా మీ ఫోన్లోనే మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో ఆ రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ మూడో విడత ఆరు వేల రూపాయలు పంట నష్టపరిహారానికి సంబంధించి ఎకరానికి పదివేల రూపాయలనైతే కూటమి ప్రభుత్వం ఈ నెల ఇరవయో తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నట్లు ఫైనల్గా మనకు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక నిన్నటి రోజున బడ్జెట్ ప్రవేశపెట్టింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ బడ్జెట్లో కూడా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి పంట నష్టపరిహారానికి కానీ, అంటే ఇన్పుట్ సబ్సిడీ ఇన్పుట్ సబ్సిడీకి కానీ, అలాగే మనకు అన్నదాత సుఖీభవ పథకానికి రెండింటికి కూడా ప్రభుత్వం అయితే నిధులు కేటాయించడం జరిగింది. దాని ప్రకారం ఇక్కడ రైతులందరికీ కూడా డబ్బులనైతే ప్రభుత్వం అయితే అందించబోతోందనమాట. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం పంట నష్టపరిహారం ద్వారా ఏ రైతులకు డబ్బులు వస్తాయని చూస్తే, గత మోంతా తుఫాన్ వచ్చింది గత ఖరీఫ్ సీజన్లో. గత ఖరీఫ్ సీజన్లో వచ్చిన మోంతా తుఫాన్ వల్ల కొన్ని లక్షల ఎకరాల్లో రైతులైతే పంటలు తీవ్రంగా నష్టపోవడం జరిగింది. ఈ మోంతా తుఫాన్ వల్ల ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా ప్రభుత్వం అయితే మనకు ఈ పంట నష్టపరిహారాన్ని అందించేందుకు సిద్ధమైపోయింది. ఇక ఇప్పటికే రైతుల నష్టాన్ని ప్రభుత్వం అయితే అంటే అధికారులు అయితే అంచనా వేసి ప్రభుత్వానికైతే నివేదిక ఇచ్చారు గతంలోనే. మరి ఈ నష్ట అంచనాన్ని బట్టి ఇక్కడ ఏ రైతు ఎన్ని ఎకరాలు నష్టపోయారు అనేసి ప్రభుత్వం ఇప్పటికే గుర్తించి ఆ జాబితా కూడా రైతు భరోసా కేంద్రాల్లో అందుబాటులో ఉంది. కాబట్టి ఆ జాబితా ప్రకారం ప్రభుత్వం అయితే హెక్టార్కు వరి పంటకైతే కనుక గతంలో మనకు పదిహేడు వేల రూపాయలు మాత్రమే ఇచ్చేవారు. ఇప్పుడు దాన్ని డబుల్ చేసి అంటే హెక్టార్కు ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి ఒక్కొక్క రైతుకు కూడా పంట నష్టపరిహారం కింద ఇరవై ఐదు వేల రూపాయలనైతే ప్రభుత్వం అయితే మనకు అందించబోతోందన్నమాట. గుర్తుపెట్టుకొని ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పంట నష్టపరిహారాన్ని అయితే మీరు తీసుకోవడానికి మీకు అవకాశం అయితే ఇచ్చిందనమాట రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా అలర్ట్గా ఉండండి. ఈ నష్టపరిహారానికి సంబంధించిన జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు హెక్టార్కు వరి పంట అయితే ఇరవై ఐదు వేల రూపాయలు, ఇక మిగిలినటువంటి వాణిజ్య పంటలు అరటి కానీ పత్తి కానీ ఇట్లాంటి వాణిజ్య పంటలంతరికా కూడా ఎకరానికి ప్రభుత్వం ముప్పై ఐదు వేల రూపాయలనైతే ఇస్తూ ఉందన్నమాట. కాబట్టి ఏ రైతులైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో మీరందరూ కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని ఈ పంట నష్టపరిహారం జాబితాలో మీ పేరుందా లేదా అని చెప్పేసి మీరు అదే పనిగా వెళ్లకుండా ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు రైతు భరోసా కేంద్రంలో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు గత ఖరీఫ్ సీజన్లో పంట నష్టపోయి ఉంటేనే ఆ పంట నష్ట ప్రకారం మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు అనమాట. దాని ప్రకారం చెక్ చేసుకుని ఈ యొక్క పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులు మీకు వస్తాయా రావా అనేది మీరు చెక్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు ప్రభుత్వం అయితే పంట నష్టపరిహారాన్ని అందరికంటే ముందుగానే ఈసారి మీకు అందించాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. మరి పంట నష్టపరిహారం డబ్బులు పడాలన్నా కొన్ని ఈకేవైసీ ఉండాలి, ఎన్పిసిఐ లింక్ ఉండాలి. రెండు కూడా ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు డబ్బులు వస్తాయన్నమాట. లేకపోతే ఈ డబ్బులు వచ్చేటువంటి పరిస్థితే లేదు. కాబట్టి గుర్తుపెట్టుకొని ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక దీంతో పాటుగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత ఆరు వేల రూపాయలు అయితే మీ ఖాతాల్లోకి రాబోతూ ఉన్నాయి. ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం రెండు విడతల డబ్బులనైతే అందించడం జరిగింది. ఈ రెండు విడతల్లో కూడా తొలి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, ఇప్పటికే పద్నాలుగు వేల రూపాయలు అయితే మీ ఖాతాల్లోకి రావడం జరిగింది. ఈ పద్నాలుగు వేల రూపాయలను కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటికే నలభై ఆరు లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి అయితే విడుదల చేయడం జరిగింది. తాజాగా మనకు ఈ యొక్క రైతులందరికీ కూడా మూడో విడత అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఆరు వేల రూపాయలనైతే విడుదల చేయబోతుంది. మరి ఆరు వేల రూపాయలను విడుదల చేస్తున్నారు కాబట్టి ఈ యొక్క జాబితాలో మీ పేరుందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. అన్నదాత సుఖీభవ వెబ్సైట్ ద్వారా కానీ లేదా రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా కానీ మీరు ఈ అన్నదాత సుఖీభవ జాబితాలో మీ పేరుందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. ఒకవేళ జాబితాలో మీ పేరు లేదనుకోండి, ఏ కారణం చేత పేరు లేదనేది కూడా అక్కడ చూపించడం జరుగుతుంది. ఆ కారణాన్ని సరిచేసుకుంటే మళ్ళీ కూడా మీరు అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ కంగారు పడొద్దు, ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతులకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలనైతే అందించబోతోంది. ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడకుండా ప్రతి రైతు కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన జాబితాలో పేరు చెక్ చేసుకోండి. ఇదే విధంగా మీ సేవకు వెళ్ళండి, ఆధార్ కార్డు తీసుకుని పిఎం కిసాన్ జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి అడిగి అక్కడ కూడా మీరు చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీరు ఈ పిఎం కిసాన్ జాబితాలో కనుక మీ పేరుంటే ఖచ్చితంగా మీకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా సంవత్సరానికి ఆరు వేల రూపాయలు, అన్నదాత సుఖీభవ జాబితాలో పేరుంటే సంవత్సరానికి పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తుంది. మొత్తం కూడా ఇరవై వేల రూపాయలు అయితే మీ ఖాతాల్లోకి రాబోతున్నాయి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ లిస్టులో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ రెండు కూడా హండ్రెడ్ పర్సెంట్ మీరు చేసుకుంటేనే మీ అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. కాబట్టి ఈకేవైసీ చేసుకోవడానికి మీరు నేరుగా పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళండి. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే ఆధార్ కార్డు నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. కాబట్టి ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ ఇలా చేసుకోలేకపోతే నేరుగా మీ సేవకు మీ ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి అక్కడ వేలిముద్ర వేసి ఈకేవైసీని మీరు పూర్తి చేసుకోండి. ఈకేవైసీ ఉంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ మూడో విడత ఆరు వేల రూపాయలు అయితే వస్తాయి. ఈకేవైసీ లేకపోతే మీకు డబ్బులే రావు. అలాగే లిస్టులో కూడా పేర్లు ఖచ్చితంగా ఉండాలి. లిస్టులో పేర్లు ఉండటమే కాకుండా ఈకేవైసీ కూడా ఉంటేనే మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది తప్ప వేరే విధంగా మీరు లబ్ధి పొందలేరు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే కనుక ఖచ్చితంగా మీకు ప్రభుత్వం అయితే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత డబ్బులను అయితే వేయడం జరుగుతుంది. అలాగే బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఎన్పిసిఐ లింకు అంటే మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అయి ఉండాలి. ఈ ఆధారు ఫోన్ నెంబర్ అనేది కనుక లింక్ లేకుండా ఉంటే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. మరి అకౌంట్కి లింక్ అయిందా లేదా అనేసి బ్యాంకుకి వెళ్ళి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ లింక్ కాకుండా ఉంటే లింక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంటే పని చేయకుండా ఉంటే హోల్లో ఉన్నా, అలాగే మనకు ఫ్రీజ్ అయిపోయినా, డబ్బులు లేకుండా మైనస్లో ఉన్నా, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే కూడా ఆ ప్రాబ్లమ్స్ అన్ని కూడా రెక్టిఫై చేసుకోండి. లేదా కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ కొత్త అకౌంట్ మీరు ఎప్పుడైతే ఓపెన్ చేసుకుంటారో అప్పుడు మీకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి మీకు ఈ ప్రభుత్వం యొక్క ఇరవై వేల రూపాయలనైతే అందించడం జరుగుతుంది. అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయిపోయినాయి, డబ్బులు కూడా కేటాయించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు అలర్ట్గా ఉండి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత ఆరు వేల రూపాయలు, అలాగే పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల చొప్పున మీరు డబ్బులు అయితే తీసుకోండి. లిస్టులో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ check చేసుకోండి, మీకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఇదే అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింకును షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చి.